नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर।
బాత్రూమ్లు పైకలు బాగలేవు, ఫ్యాన్లు వస్తలేవు, చిన్న పిల్లలకు ఉడకపోస్తుంది. మరి ఎట్లా సారు? ఇక్కడ గవర్నమెంట్ దవాఖానకన్నా వస్తే మాకు ఏము ఏం లేదు ఇక్కడ, మాకు ఇబ్బంది అవుతుంది. మీరు మాత్రం కరెంటు మంచిగా, బాత్రూమ్లు అన్నీ బాగా మంచిగా ఉండాలి, ఫ్యాన్ మంచిగా ఉండాలి. మీరైతే అందరూ చూడాలి సార్. మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినందుకు మమ్మల్ని మంచిగా చూసుకోవాలి. మమ్మల్ని ఇంటికి పోయేదాకా మమ్మల్ని మేము ఆరోగ్యంగా ఉండాలి, మా పిల్ల తల్లి అంతా కలిసి. పిల్లలకు ఉడకపోస్తుంది, దోమలు కుడుస్తున్నాయి అన్నీ, ఫుల్ దోమలు. ఫ్యాన్ లేకుండా దోమలు కుట్టకుండా ఏం కుడతాయి సార్? ఆఫీస్ అయిన వాళ్ళు ఆయన వాళ్ళకి తల్లి పిల్లలకు కూడా ఉడకపోస్తుంది. మేము ఉన్నోళ్ళు కూడా మాకు ఇబ్బంది అవుతుంది, డెంగ్యూ జ్వరం రాబట్టి. మీరు మీరు దయచేసి మాకైతే ఫ్యాన్లు ఇప్పుడు ఫ్యాన్లు అయితే మంచిగా కావాలి, బాత్రూమ్ పైకలు బాగుండాలి, తల్లి పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలి. ఈ హాస్పిటల్కి వచ్చినందుకు మాకు తల్లి పిల్లలు బాగుండాలని ఈ హాస్పిటల్కి వచ్చినాం మేము. ఫ్యాన్లు తిరుగుతలేవు, ఉడకపోస్తుంది బాగా, దోమలు కుడుతున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, ఇప్పుడు డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. ఇప్పుడు ఎట్లా సారు? ఇప్పుడు మీ గవర్నమెంట్కి వచ్చినందుకు మాకే ఆరోగ్యం బాగుండే, లేకుంటే ఎట్లుంటుంది? మేము మంచిగా ఉంటుందని, మీ ఆరోగ్యం మంచిగా ఉంటుందని మీ హాస్పిటల్కి వచ్చినాము. వచ్చినందుకు మళ్ళీ ఇళ్ళకి వచ్చినాక డెంగ్యూ జ్వరాలు వచ్చి జ్వరాలు వచ్చి సర్దులు అయ్యి మళ్ళీ మన ఇంటికి పోయినాక ఏమైనా ప్రాబ్లం అయితే మళ్ళీ మాకు పెట్టేందుకు మాకు ఎవరు లేరు, మేము లేని వాళ్ళం. అందుకే మీ హాస్పిటల్కి వచ్చినాం. ఆ పైకర బాత్రూమ్ కూడా చూడండి సార్, ఏం బాగోలేదు పాయకర బాత్రూమ్ కూడా అంత జారుతుంది. తల్లి పిల్ల పిల్లగాళ్ళు పోతే ఆ పిల్లగాళ్ళు ఆఫీస్ సమయంలో మనుషులు పోతే జారుతుంది ఇలా. ఇగో సార్, ఇగో ఇలా ఎట్లుంది చూడు సార్. ఇగో ఆఫీస్ అంటే అలా మేమే భయపడుతున్నాం లోపలికి వస్తుంటే. మన వాళ్ళకి ఆఫీస్ కుట్టులకు నొప్పులు ఉంటాయి, వాళ్ళు ఎట్లా రావాలి సార్ చెప్పు. మీరే దయచేసి మీరు చూసి మాకు పిల్లల తల్లికి మంచిగా చూడాలి, వాళ్ళు బాగుంటేనే కదా సార్. ఎట్లుందో చూడు, ఘోరంగా ఉన్నాయి, ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి, విపరీతంగా ఘోరంగా ఉంది ఇదంతా. వస్తామంటేనే భయం అవుతుంది ఇలా.